ఆలోచించండి, ఇలాంటి విషయాలను మీరు ఆచరించేటప్పుడు మీరు నిజానికి ఇన్నర్ వరల్డ్లో ఉన్న ఎనర్జీలను మీతో కలిసి జరుపుకోవడానికి ఆహ్వానిస్తున్నట్లే. ఇందులో కొన్ని హానికరమైనవి ఉండవచ్చు. కొన్ని విషయాలు చాలామందికి, పిల్లలకు కూడా పెద్ద సమస్యలను కలిగించవచ్చు. మీకు తెలుసా, అమెరికాలో ఈ నెలలో ఒక్కరోజే ఎంత మిఠాయి అమ్మబడుతుందో? $1 బిలియన్. అంత మిఠాయి ప్రజలు కొనుగోలు చేస్తారు. వారు దాన్ని ఇతరులకు ఇస్తారా లేదా ఇంట్లో ఉంచుకుంటారో నాకు తెలియదు. ఒకసారి నేను ఎవరో ఇంటికి వెళ్ళాను. ఆమె కొంత బ్రెడ్ కొనుక్కుంది, కానీ ఎవ్వరూ రాలేదు. అయినా ఇల్లు మొత్తం చాక్లెట్లతో నిండిపోయింది. ఆమె దాదాపు 70 అమెరికన్ డాలర్ల చాక్లెట్లు కొనడానికి ఖర్చు చేసింది. ఇలా చాలామంది చేస్తారు. వాళ్ళకి ఇది సరదాగా అనిపిస్తుంది, వారికి అది ఒక వినోదం. కానీ ఆ వినోదం క్రమంగా డార్క్ సైడ్ రూపంలోకి మారుతుంది. మీరు తెలియకుండానే ఆ డార్క్ ఎనర్జీని మీలో ఆహ్వానిస్తారు. నిజానికి రమేష్ నాకు ఒక వీడియో పంపారు, ఒకరి ఇంటి వీడియో. ఆ ఇంట్లో ఉన్న వస్తువులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఆమె తన ఇంట్లో ఒక అస్థిపంజరం ఉంచింది. నిజంగా ఇలాంటి వాటిని ఎందుకు సులభంగా తీసుకుంటారో నాకు అర్థం కాదు. ఈ డార్క్ ఎనర్జీ ఎంత ప్రమాదకరంగా ఉండవచ్చో మనకు తెలుసు. ఇలా ఇంట్లోకి వాటిని తీసుకురావడం వల్ల మీకు తెలియకుండానే దాని ప్రభావం మీపై పడవచ్చు. ఆ వీడియోలో ఆ మహిళ ఇంట్లో కుర్చీల మీద 2-3 అస్థిపంజరాలు కూడా ఉన్నాయి. ఒకటి ఇక్కడ, ఇంకొకటి అక్కడ. మొత్తం ఇల్లు డార్క్ ఎనర్జీ వాతావరణంతో నిండిపోయి ఉంది. అలా ఉంటే మీరు ఇంట్లోకి ఎవరిని ఆహ్వానిస్తున్నారో ఊహించండి. ఇంటి బయట ఈ అలంకరణలు బాగానే కనిపించవచ్చు, కానీ లోపలికి ఆ ఎనర్జీని తెచ్చినప్పుడు దాని ఫలితం ప్రమాదకరమే. ఇదిగో ఇక్కడ కూడా ఒక స్కెలిటన్ ఉంది. కాబట్టి మీరు ఏమి మీ ఇంట్లోకి తీసుకువస్తున్నారు, ఎవరిని ఆహ్వానిస్తున్నారు అని ఒకసారి ఆలోచించండి. చాలామందికి ఇది సరదాగా అనిపిస్తుంది, కానీ మరోవైపు చాలా ప్రమాదకరమైన ఎనర్జీని మీరు పిలుస్తున్నారు. చైనీస్ ప్రజల్లో హంగ్రీ ghost డే అనే రోజు ఉంటుంది. ఆ రోజు నరక ద్వారాలు తెరుచుకుంటాయని, ఆకలిగా ఉన్న ఆత్మలు బయటకు వస్తాయని, వారికి ఆహారం పెట్టకపోతే వారు మనల్ని ఇబ్బంది పెడతారని నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఇంటి ముందు రోడ్డుపై ఆహారం పెడతారు, ఆ ఆత్మలు తిని శాంతించాలి అని. ఇక్కడ కూడా ట్రిక్ ఆర్ ట్రీట్ అనే పేరుతో జరిగేది కూడా దానికి చాలా దగ్గరగా ఉంటుంది. పిల్లలకు అది ఆటలా ఉంటుంది, కానీ దాని వెనుకాల ఆత్మల ప్రభావం తీవ్రమైనదిగా ఉంటుంది. కొన్నిసార్లు వారు వేసుకునే వేషధారణలు, విచెస్, భూతాలు, దయ్యాల దుస్తులు చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక అమ్మాయి తల మీద కత్తి దూసినట్టు కనిపించే వేషధారణ వేసుకుంది. ఇది నిజంగా భయంకరం. ఇలా చాలామంది తెలియకుండానే తమ చుట్టూ డార్క్ ఎనర్జీని పెంచుకుంటారు.
ఇటువంటి రోజుల్లో చాలా ఆత్మలు తలుపులు తెరుచుకున్నట్లుగా ఇళ్లల్లోకి ప్రవేశిస్తాయి. మృతుల ఆత్మలకు స్వాగతం చెప్పినట్లవుతుంది. ఇలా జరిగితే ఆ ఆత్మలు ఎలా పైలోకానికి, కౌజల్ బాడీకి తిరిగి వెళ్తాయి? ఆల్ సెయింట్స్ డే అని పిలిచే రోజు కూడా దానికి దగ్గరగానే ఉంటుంది. అదే తరహా darkenergy ప్రభావం అక్కడ కూడా కనిపిస్తుంది.